ఉన్నటువంటి వారు, వాళ్ళ అనుమానాలు, వాళ్ళ కార్యకర్తలు ఏదో ఒక రూపాన సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితమే గ్రహించాను కాబట్టి మొట్టమొదటిసారిగా ఐదు లక్షల రూపాయల లోపల ఏమైనా పనులు వస్తే నామినేషన్ పైన కార్యకర్తలకు వాళ్ళని ఆ రోజు పెట్టినటువంటి ఈ అనంతపురం జిల్లాలో, రాయలసీమలో మన భూమికి నీళ్లు వారాలా. దానికి chandrababu naidu గారు శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తున్నాడు పాపం. కానీ ఆ పైన ఉన్నాడే మహానుభావుడు, ఎందుకో రోజంతా నీ మీద మా మీదనే కోపం కాకుండా chandrababu naidu పై కూడా ఒక కోపం వచ్చింది. నా అనుమానం. ఏదే లేకపోతే రెండు సంవత్సరాలుగా ఒక చుక్క వాడబడ ఇది గ్రహించాడు కాబట్టి chandrababu naidu ఎవరి మరి జోబులో చేయబెడుతున్నాడో, ఎవరి షర్టు పట్టుకుంటున్నాడో, ఎవరి దోశ పీకుతున్నాడో నాకు తెలియదు. కానీ మనకు ఈ ఎస్పెషల్లీ ఈ అనంతపురం జిల్లాకు కావలసినంత డబ్బిస్తున్నాడు. ఇవాళ హంద్రీనీవా వెడల్పు చేస్తున్నా అంటే ఏమి ఎప్పటి మాట, ఏది సాధ్యం లేదా అని నాకైతే అనుమానం ఉంది. అలాంటిది సుసాధ్యం చేస్తున్నాడు. కేవలం అతని కృషి, అతని మేధా సంపత్తికి మనం నమస్కారం పెట్టాల్సిన. ఎన్ని మాటలు చెప్పినా ఒక్క మాట మాత్రం మనం అందరూ విశ్వసించాలా? ఈ chandrababu naidu ఉంటేనే రోజు మంచినీళ్ళు, రోజు సాగునీళ్లు దొరుకుతాయి. ఇక ఇక ఎవరొచ్చినా యాభై ఏళ్ళకు నూరేళ్లకు చేస్తారేమో కానీ ఇంత పట్టుదలతో శక్తి వంచన లేకుండా కృషి చేసి ఏడాది చేయబెడతాడో, ఏమేమి అల్లాడతాడో, ఎవడు జుట్టు పట్టుకుంటున్నాడో, ఎవడు పని పట్టుకుంటున్నాడో తెలియదు. కానీ మనకు కావాల్సిన డబ్బు తెచ్చి మన ప్రాంతానికంతా నీళ్ళు ఇవ్వాలనేటువంటి అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నాడు. దానికి ఆయనకు కష్టం. అదే ఇంకొక ఐదేళ్ళు లేదా నేను చెప్తాను, చాలా చాలా చెప్తాడు ముఖ్యమంత్రి. తెల్లవారుతలకి నీళ్ళు పారుతుంది, తెల్లవారుతలకి ఆయన బాగాలేదు, ఎవరు బాగాలేదు. కానీ ఇంకొక ఐదు సంవత్సరాలు మనం అతనికి అధికారం ఇస్తే నిజంగా బాధిస్తాం. ఆయన ఏ గుర్తు అంక నాకే నీళ్ళనేటువంటి మాట మరొక మాట చెప్తూ దయచేసి ఇంకొక ఐదు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.